నమస్తే అందరికీ. శాత కాకున్నా కానీ ఒక అన్న షాల్ వేసుకొని వచ్చి చాలా గొప్పగా మాట్లాడిండు నిన్న. అసలు శివాజీ గారు మాట్లాడిన తప్పేంటి? ఒక మంచి గోరే కదా సమాజానికి చెప్పిండు ఆయనే. సరే సామాన్లు అన్నాడని ఒక్కటి అన్న, నేను ఒకటి అడుగుతున్నా. ఇప్పుడు ఆడవాళ్ళ అవయవాలు మొత్తము అంగాంగాన్ని వర్ణించి కూడా చెప్పలేరు కదా. ఇప్పుడు ముంగట సన్లని, లేకపోతే వెనక పి అని, లేకపోతే ముంగట బో అని ఇట్లా చెప్పలేక ఏదో ఫ్లోలో సామాన్లు అన్నాడు. ముఖ్యంగా మీ సినీ ఫీల్డ్లో ఎవరు ఇలాంటి ఏవి మాట్లాడలేదా? ఒక పెద్ద హీరో అయితే స్టేజ్ మీద ఎంత ఘోరంగా మాట్లాడిండు. ఒక పెద్ద ఆయన అయితే హీరోయిన్ల గురించి అయితే ఇంకా భయంకరంగా, ఇక బెడ్డు అని ఇక చెప్పొద్దు కదా. అయితే మీ జబర్దస్త్లో మొత్తం భూత పురాణమే కదా, మీ పాటలలో మొత్తం భూతే కదా, అన్ని డబుల్ మీనింగే కదా. ఇంతకంటే ఘోరమైన మాటలు ఇవన్నీ. ఈ ఒక్క సామాన్లు అన్నందుకు మీకు బాగా రేషాలు వచ్చినాయి. ఏది దరిద్రులు అని, ఆయన దరిద్రులు అని ఆయన డైరెక్ట్ అనలే. మీరు ఇలా వేసుకొని తిరిగితే బయటికి అనుకున్నా కానీ లోపల ఇలా అనుకుంటారు అని చెప్పేసి అని పాపం ఆయన అట్లా ఫ్లోలో మాట్లాడిండు. సరే, ఆ రెండు పదాలకు ఆయన క్షమించండి అని ఆయన చెప్పిండు కదా. చెప్పినాక కూడా ఇంత రాద్ధాంతం చేయడం ఎక్కడిది మీరు? ముఖ్యంగా నువ్వు చాలా గొప్పగా మాట్లాడినావన్న కురుక్షేత్రం గురించి, ఆడోళ్ళను ఇట్లా ఇది చేసిన వాళ్ళు ఎవరు బాగుపడలేదని. అసలు కురుక్షేత్రంలో ఏంటిదన్నా? అసలు ద్రౌపది వస్త్రాభరణము బట్టలు ఇప్పితే అప్పుడు శ్రీకృష్ణుడు వచ్చి బట్టలు ఇచ్చి కాపాడితే అప్పుడు కదా యుద్ధము జరిగింది. అక్కడ ఈ దేనికి యుద్ధం జరిగింది? బట్టలు ఇప్పినందుకు యుద్ధం జరిగింది. కానీ ఇప్పుడు ఆన్లైన్లో జరుగుతున్న ఈ కురుక్షేత్రం ఏంది? నేను బట్టలు ఇప్పుకొని తిరుగుతా, వద్దమ్మా బట్టలు వేసుకుంటే నేను మొత్తం ఇప్పుకొని తిరుగుతా అని ఇంకా ఆమె ఇంకా పోస్టులు కూడా పెడుతుంది. ఇదే కదా ఇప్పుడు యుద్ధం జరుగుతుంది. అసలు ఏం మాట్లాడతావన్నా? ఇవి పైసలున్న మాటలా మీ, లేకపోతే పలుకుబడి ఉన్నాయని మీరు మాట్లాడుతున్నారా? ఇంకా కురుక్షేత్రంతో పోలుస్తున్నావా? ఈ యుద్ధం దేనికి వచ్చింది ఇప్పుడు ఆన్లైన్లో? ఆడ బట్టలు ఇప్పినందుకు యుద్ధం జరిగింది, ఈడ బట్టలు వేసుకోమన్నందుకు యుద్ధం జరుగుతుంది. బాగా గుర్తుంచుకో అన్న, 100ల 99% శివాజీ గారికే సపోర్ట్ ఉన్నారు ఆంధ్ర తెలంగాణ మొత్తము. ఇది గుర్తు ఉంచుకో. నువ్వు ఒక్కడివి ఇట్లా మాట్లాడితే ఇంతమంది మేము మాట్లాడే వాళ్ళు అందరు వీళ్ళందరూ పిచ్చోళ్ళా? వీళ్ళకి జ్ఞానం లేదా? నువ్వు పైసా పలుకుబడితోటి నువ్వు మాట్లాడుతున్నావు, కానీ జ్ఞానము ఒక సంఘం కోసము, మా పిల్లల భవిష్యత్తు కోసము, ఈ సమాజం కోసం అని అందరు గళమెత్తుతున్నారు. ఇది కరెక్ట్ కాదు, ఇలా చెయ్యొద్దు, పిల్లలు ఆగమవుతారు అని చెప్పేసి అని.